పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ రోజునైనా ఇంతవరకు అయ్యా వాక్యము చేతనైనా మీరు మా అందరితో మాట్లాడమని అడుగుచున్నాం. మీరు ఈ గొప్ప కార్యాలు చేయమని, వినగలిగిన చెవి, గ్రహించగలిగిన మనస్సు ప్రతి బిడ్డలకు నైనా మీరు అనుగ్రహించమని అడుగుతున్నాం. దేవానికి స్తోత్రాలు చెల్లించుకోండి. వాక్యము చేత మా అందరితో మీరే మాట్లాడి మహిమ తెచ్చుకోండి. తండ్రి, నన్ను నీ సిలువ చాటున మరుగుపరచుమని, లోతైన మాటలు, లోతైన ప్రార్థన అయా మీరు మాకు అనుగ్రహించి సహాయము చేయమని, వినిచి ఉండగా బిడ్డల హృదయములు తెరవబడి దేవుని వాక్యం మీద నైనా మనస్సు కలిగి వాక్యానుసారంగా మేమందరము జీవించినట్టుగా సహాయము చేయమని అడుగుతున్నాం. నీకే స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ ప్రార్థన కూడికనైనా ఇదిగో మీ దాసుడిగా నీ పక్షముగా నిలువబడుతూ ఉండగా మీరే గొప్ప కార్యాలు చేయమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుని వాక్యములో నుంచి కొన్ని విషయాలని మనం చదువుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 33, 34 వచనాలు చదువుకుందాం.
శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనా తెచ్చునేమో అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు,
నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు,
ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. ఆమేన్.
ఇంకా 4 నెలలైన తరువాత.
చాలు. యేసు ప్రభు ఇక్కడ యేసు ప్రభు ఆకలి కొని ఉన్నాడంట. ఎక్కడున్నాడు ఈయన అంటే మిట్ట మధ్యాహ్నం పూట సమరయ అనే ప్రాంతానికి వెళ్తే ఆ ఒక సమరయ స్త్రీ నీళ్లు చేదుకొనుటకు ఆ బావి దగ్గరికి వచ్చిందంట. అయితే శిష్యులు ఆహారము తెద్దామని గ్రామంలోనికి వెళ్ళారు. అక్కడికి గ్రామంలోనికి వెళ్ళారు. గ్రామంలోనికి వెళ్తే యేసయ్య వారితో మాట్లాడుతుంది ఏంటంటే, ఇదిగో యేసు వారిని చూసి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటియు ఆయన పని తుదముట్టించుటియు నాకు ఆహారమై ఉన్నది. ఆమేన్. యేసు ప్రభు చెప్తున్నాడు, నాకు ఆహారమై ఉంది అని ప్రభు చెప్తున్నాడు. ఏంది ఆహారం అని మేము గ్రామములోకి పోయి తీసుకొచ్చాం కదా, మరి ఏం తిన్నాడు ప్రభు?
అని అందరూ అనుకుంటున్నారు శిష్యులు. యేసు ప్రభు ఏం తిన్నాడు? మమ్మల్ని ఆహారం తెమ్మన్నాడు కదా, తెమ్మన్నాడుగా. గ్రామంలోనికి వెళ్ళి మేము ఆహారం తీసుకొని వచ్చాం కదా, మరి ఆయన ఆహారం తిన్నానని ఏం చెప్తున్నాడని అడుగుతూ ఉంటే, ఆయన ఆత్మలను రక్షించుటకు ఆహారమై ఉన్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆత్మలు రక్షించుటకు. ఈరోజు సమరయ స్త్రీతో ప్రభు మాట్లాడాడు. ఆమె ఊరిలో ఉన్న వారందరినీ ప్రభు దగ్గరికి తెచ్చింది. అయితే ఈరోజు ప్రభు వాక్యం వింటున్న నీవు నేను, ఆయన నన్ను పంపి ఉన్న వారి చిత్తము నెరవేర్చుటకు యేసుక్రీస్తు వారు మనల్ని ఈ భూలోకానికి పంపించాడు. యేసుక్రీస్తు వారు ఈ భూలోకములోకి వచ్చిన తర్వాత తండ్రి చిత్తమును నెరవేర్చటానికి ఆయనకి ఆహారమైందని చెప్తున్నాడు. ఈరోజు మనము కూడా భూమి మీదకి వచ్చాం. మరి దేవుడు మన ఎడల ఆయన చిత్తము ఏం చేయాలనుకుంటున్నాడు, మనం ఆయన చిత్తమును ఎలాగ నెరవేర్చాలని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన చిత్తము ఏమైంది అంటే దేవుని వాక్యము చెప్తుంది, ఆయన మాట వినటమే ఆయన చిత్తం అంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మాట వినాలి. ఎవరైతే దేవుని మాటని, స్వరాన్ని వింటారో ఆయన చిత్తానికి అప్పగించుకుంటారు. ఎవరైతే ఆయన స్వరాన్ని, దేవుని వాక్యాన్ని వింటారో వారందరూ, నేను నన్ను పంపిన వాని చిత్తము, ఎవరంట? నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకు యేసుక్రీస్తు వారు పంపబడ్డాడు. ఎక్కడి నుండి పంపబడ్డాడు అంటే తండ్రి దగ్గర నుండి భూలోకానికి వచ్చాడు. ఆయన పని తుదముట్టించాలని, ఆయన పని సంపూర్తి చేయాలని యేసుక్రీస్తు ఎందుకు ఈ భూలోకానికి రావటం జరిగిందంటే తండ్రి చిత్తము నెరవేర్చడానికి వచ్చాడు. యేసు ప్రభు కూడా ఆ భారమైన సిలువను మోసేటప్పుడు కూడా యేసయ్య ఆ మాటలు చెప్తూ అంటున్నాడు, ఆ సిలువలో వేలాడుతూ ఆ భారమైన సిలువను మోసి ఆ గొల్గొతా కొండకు మీద ఏలాడబడినప్పుడు యేసు ప్రభు చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరని చెప్పాడు. చివరి మాట యేసయ్య చెప్పాడు, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను.
ఆయన ఆత్మను అప్పగించాడంట. ఈరోజు దేవుని వాక్యం వింటున్న నీవు నేను కూడా ఆయన అప్పగించిన దానిని ఈరోజు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి చిత్తమును నెరవేర్చాలని భూమి మీదకు వచ్చాడు. ఆయన ఒకసారి రాళ్ళు చేత కొట్టబడి చంపాలని అనుకున్నారు. ఒకరోజు యేసుక్రీస్తు వారు ప్రకటన చేస్తా ఉన్నాడు. సువార్త ప్రకటిస్తుంటే యేసయ్యని రాళ్ళు చేత కొట్టి చంపాలని అనుకున్నారు. యేసయ్య అక్కడ నుండి వారి మధ్యలో నుండి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయిన తర్వాత ఆయన తండ్రి చిత్తము నెరవేర్చాలని, ఆయన తండ్రి తన ఏ జీవితం అయితే ఆయన నిర్మించి ఉంచుకున్నాడో ఆయన అది నెరవేర్చాలని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, యెషయా గ్రంథం ఒకసారి మనం చూద్దాం. బైబిల్ గ్రంథంలో ఉందా? 53వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం.
లేత మొక్కవలెను, ఎండిన భూమిలో మొలచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూచి ఆపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు
చదువు.
తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయలేకపోతిమి.
చాలండి. ఈ మాటని మనం చూడగలిగితే 5వ వచనం మనం చదివితే, మన అతిక్రమ క్రియల బట్టి అతడు గాయపరచబడెను.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగొట్టబడెను.
ఏంటంట? యేసు క్రీస్తు వారినంట మన దోషముల బట్టి నలగగొట్టబడ్డాడు.
మన సమాధానం.
యేసుక్రీస్తు వారు తండ్రి చిత్తము చేయటానికి ఏంటంటే నలగగొట్టబడటానికి ఇష్టపడ్డాడు. యేసయ్యంట నలగగొట్టబడటానికి ఇష్టపడ్డాడు. తండ్రి తనకు నియమించిన ఆజ్ఞలను, తండ్రి తనకు నియమించిన పనిని, తండ్రి తన మీద పడినటువంటి శిక్షను ఇదిగో తన తండ్రి చిత్తము నెరవేర్చాలని, ఆయన పంపిన వాని చిత్తము నెరవేర్చాలని యేసుక్రీస్తు వారంట నలగగొట్టబడటానికి ఇష్టపడ్డాడంట. ఆమేన్. ఈరోజు మనము నలగగొట్టబడకుండా సువర్ణముగా కావాలంటే అవలేమండి.
యేసుక్రీస్తు వారు నలగగొట్టబడ్డాడు, విసరబడ్డాడు. మన దోషముల బట్టి ఆయన సమాధానమైన శిక్ష అతని మీద మోపబడింది. అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. మనమంట అక్కడ రాసింది ఆలోచన, మనమందరమంట గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి.
గొర్రెల వలె తప్పిపోతిమి. మనలో ప్రతివాడు త్రోవ
ఏం తప్పామంటే ఇప్పుడు అమ్మా ఏం తప్పిపోతున్నామంట?
తప్పి
త్రోవ తప్పి వెళ్ళిపోతున్నాము. గొర్రెలు ఎలాగా తల ఉంచుకొని వెళ్ళిపోతాయో ప్రభు దగ్గర నుంచి అంటే అలా తల ఉంచుకొని ప్రజలందరూ వెళ్ళిపోతున్నారంట. యేసయ్య ఈ రోజు మనతో చెప్తున్నాడు, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, ఇదిగో మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగిపోయిను. ఇష్టమైన త్రోవ, దేవునికి ఇష్టమైన త్రోవ కాదు, దేవునికి ఇష్టమైన మనసు కాదు, దేవునికి ఇష్టమైన లోతైన ప్రార్థన కాదు, దేవునికి ఇష్టమైన నడక కాదు, మనకిష్టం వచ్చిన త్రోవలంట మనం వెళ్ళిపోతున్నామంట. యేసు ప్రభు అదే చెప్తున్నాడు, యేసు ప్రభు అదే చెప్తున్నాడు. ఇదిగో మనమందరమంట గొర్రెల వలె త్రోవ తప్పి వెళ్ళిపోతున్నామంట, త్రోవ తప్పి వెళ్ళిపోతున్నామంట. యేసయ్య అంటున్నాడు, మీలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవలో తొలగి వెళ్ళిపోతున్నాడు. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, మనకిష్టం వచ్చిన త్రోవలో మనం వెళ్ళటము కాదు, కానీ దేవునికి ఇష్టమైన త్రోవలో మనం నడిస్తే తండ్రి చిత్తమును నెరవేర్చటానికి యేసుక్రీస్తు వారు ఎలాగ లోకములోనికి వచ్చాడో, మరి దేవుడు నీ యెడల తన చిత్తము నెరవేర్చాలంటే ఆయనకి అప్పగించుకోవాలంట, అప్పగించబడాలి. యేసుక్రీస్తు వారు తండ్రికి అప్పగించుకున్నాడు. చెంప పెరుకు వారికి తన చెంపలను అప్పగించాడు. ఇదిగో బొచ్చు కత్తిరించి వారి వలె మౌనముగా ఉన్నట్టు ఆయన మౌనంగా నిలిచి ఉన్నాడంట యేసుక్రీస్తు వారు. ఆమేన్. ఈరోజు ప్రభు వాక్యం వింటున్న నీవు నేను, దేవుని కొరకంట సిద్ధపడుతున్న నీవు నేను, వాక్యములో రాయబడుతుంది, మనమంట మనకిష్టం వచ్చిన త్రోవలో మనం వెళ్ళిపోతున్నామంట. అందుకే యేసు ప్రభు వారు ఇక్కడ రాసినటువంటి యోహాను సువార్తలో చూస్తే, యేసు వారిని చూసి నన్ను పంపిన వారి చిత్తము నెరవేర్చుటయు, నన్ను పంపిన వారి చిత్తము నెరవేర్చాలి. నన్ను దేవుడు ఎందుకు భూమి మీద నిర్మించాడు, నన్ను ఎందుకు దేవుడు తన సంకల్పంలో రక్షించుకున్నాడు, దేవుడు నన్ను ఎందుకు తన పని కొరకు వాడుకోవాలని ఆశ కలిగి ఎదురు చూస్తున్నాడు, దేవుడు నా ఎడల ఒక ప్రత్యేకమైన పని కొరకు నన్ను ఏర్పరచుకున్నాడు, నన్ను ఆ పని కొరకు నియమించుకున్నాడు. ఆ పనిలో నేను సంపూర్తిగా ఆయన చిత్తానికి అప్పగించుకోవాలి.
ఆయన చిత్తానికి అప్పగించుకోకుండా, ఆయనకి లోబడకుండా, ఆయన వాక్యానికి విధేయత కలిగి లేకుండా మనమేమీ కూడా సాధించలేము. అందుకే ప్రభు అంటున్నాడు, ఇదిగో నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చాలి. ఈరోజు వాక్యం వింటున్న నీవు నేను, దేవుడు మనల్ని ఒక పని కొరకు నియమించి ఏర్పరచుకున్నాడండి. దేవుడు నిన్ను ఒక సంకల్పముతో నిర్మించాడు. దేవుడు నిన్ను ఒక ఉద్దేశముతో రూపొందించాడు. దేవుడు తన ఎడల ఒక ప్రత్యేకమైన ఆత్మ సంబంధమైన పని కొరకు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆయన పని తుదుముట్టించాలని, ఆయన పని సంపూర్తిగా మనము చేయాలని దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఈరోజు ప్రభు వాక్యం వింటున్న నీవు నేను ఆయన చిత్తము నెరవేర్చకుండా మనం భూమి మీద నుంచి తీయబడలేమండి. ఆమేన్. యేసు ప్రభు కూడా తండ్రి చిత్తము నెరవేర్చిన తర్వాతనే భూమి మీద నుంచి తన ప్రాణమును సిలువలో వేలాడి, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నానని చెప్పాడు. ఈరోజు ప్రభు వాక్యం వింటున్న నీవు నేను ఆయన చేతికి నీ ఆత్మను అప్పగించాలి. ఈరోజు ప్రభు వాక్యము చెబుతుంది, ఇదిగో నేను చెప్పిన నెరవేర్చుటకు ఆయన పని నాకు ఆహారమై ఉంది. ఆయన పని కొరకు నన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన పని కొరకు నన్ను సంపూర్తిగా నియమించుకున్నాడు. ఈరోజు ఆయన పని ఏంటంటే సువార్తను ప్రకటించుటయే ఆయన పని నీ జీవితంలో. ఇదిగో ఆత్మల కొరకు ప్రార్థన చేయటయే నీ పని. ఆయన పని ఏంటంటే నీలో ఇదిగో ఆయనకు విధేయురాలుగా విధేయుడుగా జీవించటమే ఆయన పని. ఆయన చిత్తము నెరవేర్చుట. ఆయన చిత్తాన్ని నెరవేర్చకుండా మనం భూమి మీద నుంచి అంట పైకి పరలోక రాజ్యానికి వెళ్ళటానికి సమయం వేచి ఉంటుంది. ఇంకా దేవుని చిత్తము చేయలేక, ఇంకా దేవుని పని చేయలేక, ఇంకా దేవునికి అప్పగించుకోలేక ప్రభు మౌనంగా ఉన్నాడట. వదకు తేబడి గొర్రె వలె, బొచ్చు కత్తిరించు వాని వలె మౌనంగా యేసయ్య చూస్తున్నాడట. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్న నీవు నేను మరి దేవుని చిత్తాన్ని తెలుసుకోవటానికి, ఆయన పని తుదముట్టించి నెరవేర్చబడటానికి దేవుడు నిన్ను ఎన్నుకున్న పని ఏంటంటే సువార్తను ప్రకటించాలని ఎన్నుకున్నాడు. ఆత్మల రక్షణార్థమై ప్రార్థన చేయటానికి దేవుడు నియమించుకున్నాడు. ఇదిగో లోకములో చాలా మంది ఉన్నారు, లోకములో చాలా మంది అందరున్నారు, కానీ ఆయన పని సంపూర్తి నువ్వు మాత్రమే చేస్తావని, నీవు మాత్రమే దేవుని పనిని నమ్మకంగా చేస్తావని, నీవు మాత్రమే దేవునికి నమ్మకంగా ఉంటావని దేవుడు నీ ఎడల ఒక ఉద్దేశము కలిగి, ఒక ప్రణాళిక కలిగి నీతో ప్రభు మాట్లాడుతున్నాడు.
ఆమేన్. రోజు ప్రభు వాక్యం వింటున్న నీవు నేను ఇదిగో ఆయన పనిని తుదముట్టించాలి అంటే, అందుకే దేవుని వాక్యములో అపోస్తుడైన పౌలు అంటున్నాడు, నా పరుగును కడముట్టించితిని. తిమోతి రాసిన రెండవ పత్రిక మరి 4వ అధ్యాయము. ఇలా వాక్యము చేత మా అందరితో మీరు మాట్లాడారు నాయన. వాక్యపు లోతుల్లో నుంచి నడిపించినందుకు స్తోత్ర. మీ బలలో పాలు పంపులు పొందుటకు నాయన తండ్రి చిత్తము నెరవేర్చుటకు మీరు మాకు సహాయము చేయమని అడుగుతున్నాను. ఇంతవరకు నాయన నీ వాక్యము చేత మాతో మాట్లాడారు. నన్ను పంపిన వారి చిత్తము నెరవేర్చాలని మీరు చెప్పారయ్యా. నన్ను పంపిన దేవుడు ఎన్నుకున్న వారి చిత్తము, నన్ను ఏర్పరచుకున్న దేవుని చిత్తము నేను నెరవేర్చినట్టుగా సహాయము చేయండి. మీరే కార్యాలు జరిగించి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుడు దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుడు అన్యోన్యమైన సహవాసము సకల పరిశుద్ధులకు మనకును ఆయన కృపతోడై నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.